Welcome to YouTube Badi. ఛందోదర్పణంలో anantamatyudu చెప్పినటువంటి ఛందోదర్పణం మనకు చాలా చాలా ముఖ్యమైనది. DSCలో అది గ్యారంటీ పెట్టు, చాలా కష్టమైనది కూడా, అర్థం కానిది, ఎక్కడా వీడియోలో మనకి లభించనిది. దయచేసి గత వీడియోలో మీరు చూసే ఉంటారు, లేదంటే Playlist ఉంటుంది, ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉంటుంది, మొత్తం అన్ని చూడండి. ఇది తర్వాత విభాగం గణాష్టక లక్షణము. గణాష్టక లక్షణము అంటే అష్టకము అంటే అష్ట అంటే 8, కాబట్టి 8 గణాలు యొక్క లక్షణాల గురించి ఇందులో చెప్పడం జరుగుతుంది. 8 గణాలు మనకి త్రయాక్షర గణాలు కనబడుతూ ఉంటాయి. ఈ త్రయాక్షర గణాలు మనం గుర్తించుకునేది ఏ విధంగా గుర్తించుకుంటాం అనేది చెప్పే ముందు anantamatyudu ఈ గణాష్టకాల గురించి ఎలా చెప్పాడు, ఏ వరుసలో మనకు చెప్పాడు, మనం గుర్తించుకునేది ఎలా ఉంటుంది. ఇక్కడ anantamatyudu చెప్పింది ఈ గణాష్టకాలు అంటే త్రయాక్షర గణాలు ఎలా ఉంటాయి ఒక్కసారి చూద్దాం. ఈ పద్యాలు మనకు ముఖ్యమైనది కాబట్టి మనకు తగ్గట్టుగా మనం చదువుకోవడం కాదు, అతనికి తగ్గట్టుగా మనకు అర్థమయ్యే విధంగా చదువుకుందాం, నేర్చుకుందాం. గణాష్టక లక్షణములో ఆయన చెప్పినటువంటి anantamatyudu చెప్పినటువంటి పద్యములో గణాష్టక లక్షణాలు ఇచ్చాడు. భజన సమయరత గణములు, భజన ఒకసారి మొత్తం చూద్దాం. భజన సమయరత గణములు, భజన సమయరతములే సభక్తి కమతి పంకజనాభు అహర్నిశమున్ భజించు దిక్పాల గణ విభాతి తనర్చున్. భజన సమయరత సమయరత భజన సమయరత గణములు, భజన సమయరతములై సభక్తికమతి పంకజనాభున్, పంకజ విష్ణుమూర్తి, శ్రీ మహావిష్ణువు గురించి, శ్రీ మహావిష్ణువు కాబట్టి ఎక్కువ ఆయన గురించి ఉంటుంది. పంకజనాభున్ అహర్నిశమున్, ప్రతి రోజు మొత్తం కూడా అహర్నిశమున్ భజించు దిక్పాలకుల ఘనా విభాతి. దిక్పాలకులు, దిక్పాలకులు ఎంతమంది అండి? దిక్పాలకులు 8 మంది, 8 మంది. అందుకు మనకి ఇక్కడ మనకి చక్రము వేసేస్తూ ఉంటాం ఛందస్సులో, యమాత రాజబాణ సలగమని. అది వేసేస్తే ఈ గణాష్టక 8 గణాల యొక్క గురు లఘువులు వచ్చేస్తాయి, ఏ గణంకి ఏదనేది. కాబట్టి ఇది అష్టకము. కాబట్టి 4 8 ప్రధాన శ్రీ మహావిష్ణువు పరిపాలించినటువంటి ఈ ప్రపంచంపై 8 దిక్కులకు అధిపతులు ఏ విధంగా ఉన్నారో 8 గణాలు, త్రయాక్షర గణాలు 8 గణాలు ఉన్నాయని ఇక్కడ మనకి చెప్పడం జరుగుతుంది. అవి మనం చెప్పింది ఎలా నేర్చుకుంటాం అది కూడా చెప్తారు. ఇప్పుడు మనం ఇదివరకు చూసి ఉంటాం, ఒకవేళ చూడకపోతే ఒకసారి చెప్తాను. ఇప్పుడు దయచేసి స్కిప్ చేయకండి, ఒకసారి ఆలకించండి, క్లారిటీగా ఆలకించండి మిత్రులారా. భజన సమయరత, భజన సమయరత ఇది ఎలా గుర్తించుకోవాలి? anantamatyudu చెప్పింది మనం ఎలా గుర్తించుకోవాలి? భజన సమయరత, భ జ న స మ య ర. గుర్తుంచుకోండి, భజన సమయం రా తాత గుర్తుంచుకోండి. భజన సమయం రా తాత, తా గుర్తుంచుకోండి. కాబట్టి అంటే భజన సమయం అయింది రా తాత అని గుర్తుంచుకుంటే భజన సమయం రా తాత, భజన సమయరత. ఇది anantamatyudu చెప్పినటువంటి వరుస క్రమం. ఈ విధంగా చెప్పాడు అనమాట, భజన సమయరత అని. ఈ గణములు 8 గణాలు అని చెప్పడం జరిగింది. ఈ 8 గణాలు ఏ విధంగా లఘువులు వస్తాయి, ఏ విధంగా గురువులు వస్తాయి అని అది కూడా తర్వాత పద్యలో చెప్పడం జరిగింది. అయితే మనం దీన్ని ఏ విధంగా మనం గుర్తుంచుకుంటాం అంటే పిల్లలకు చెప్పే విధంగా, లేదంటే ఉదాహరణకు ఒక గణం ఇచ్చేసాడు సగనం, దానికి గురువు లఘువులు సగనానికి ఏది వస్తుంది అని ఇస్తాడు. అంటే అన్ని కంఠస్థం పెట్టలేం కదండి, కొన్ని కొన్ని అంటే కొన్ని కొన్ని ఈజీగా పెట్టుకోవడం కోసం ఒక రకమైనటువంటి పద్ధతిలో ఒక రిథమిక్ ప్రకారము మనం పాట కంఠస్థం పెట్టాం, ఒక రిథమిక్ ప్రకారం నేర్చుకుంటాం కాబట్టి వచ్చేస్తుంది. కాబట్టి ఈ త్రయాక్షర గణాలు కూడా భజన సమయరత అనేది ఉంటే కొంచెం కన్ఫ్యూజ్గా ఉండొచ్చు మన భాషలో. అంటే అది గుర్తుంచుకొని మన పద్ధతిలో మనం గుర్తుంచుకుందాం. అది ఎలా గుర్తుంచుకుందాం? మన భ జ స య ర, మన భజస ఎరత, మన భజస ఎరత, మన భజస ఎరత ఇలా గుర్తుంచుకోండి. ఇలా గుర్తుంచుకుంటే ఈజీ అనమాట. Step by step, step by step, step by step ఈజీగా చివరి వరకు మన గణాలు ఈజీగా వచ్చేస్తాయి. అలా కాకుండా య మాత రాజ భాన స ల గం, యమాత రాజమానస అని ఇక్కడ వరకు చెప్పి ఆపేస్తారు. మరి ఇది ఇక్కడ ఎందుకు పెట్టాలంటే మనకి వృత్తపద్యాలు ఉత్పలమాల చాపమాల శార్దూల మత్స్య చెప్పేటప్పుడు హగనం వస్తూ ఉంటుంది. మరి ఇటువంటిప్పుడు మనం ఇక్కడ వరకు ఆపేసిన తర్వాత కొంచెం కన్ఫ్యూజ్ పడిపోతాం పిల్లలకి. కాబట్టి యమాత రాజమాన సలగం దీంతో పాటు వేస్తే ఈజీ అయిపోతుంది అనమాట. ఇలాగే మనం గుర్తుంచుకోవచ్చు. అయితే ఇది మనకి ఎక్కడ లాస్ అవుతుందంటే అనుకోకుండా ఈ వాక్యంలో ఎక్కడో ఒకడ దీర్ఘం పోయింది అనుకోండి, యమాత రాకుండా య మాత తా పెట్టాం అనుకోండి, మొత్తం తప్పు అయిపోతుంది. రాక తా దీర్ఘం పెట్టమని తప్పు అయిపోతుంది. ఒక్క దీర్ఘంలో తప్పు వస్తే మొత్తం అంతా తప్పు అయిపోతుంది. కాబట్టి ఇది జాగ్రత్తగా కనస మాత రాజ, బాణ, సలగం. ఇవి అన్ని సింపుల్. కాబట్టి ఎక్కడైతే దీర్ఘం ఉందో కొంచెం జాగ్రత్తగా దృష్టి పెట్టుకుని ఇది కంఠస్థం పెట్టుకోవాలి. అయితే ఈ విధంగానే గణాష్టకాలు మనకి గురులఘువులు వచ్చేస్తాయి. 8 గణాల యొక్క గురులఘువులు, లేదంటే మన భజస ఎరత. ఇప్పుడు మనం ఏ విధంగా చెప్పుకున్నామో ఇలాగే, అంటే ఇక్కడ చెప్పడం అయితే భజన సమయరత అంటే భజన సమయం రా తాత మనకు నచ్చినట్టుగా గుర్తుంటుందని పెట్టుకున్నాం కోడ్గా. కాబట్టి భజన సమయరత అని anantamatyudu చెప్పాడు. అయితే అతను వివరించినప్పుడు గురు లఘువులు ఏ విధంగా వస్తాయని చెప్పినప్పుడు దీన్ని ఫాలో అవడం మనకు కనబడుతుంది. మన భజస ఎరత ఇది ఫాలో అవుతుంది. కాబట్టి ఇది ఈ పద్యం మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అంటే దిక్పాలక గణం, దిక్పాలకుల యొక్క సమూహం ఏ విధంగా ఉంటుందో 8 గణాలు కూడా ఇలా ఉన్నాయి. ఆ 8 గురించి ఇక్కడ చెప్పడం జరిగింది. 1 2 3 4 5 6 7 8. కాబట్టి మరి ఇది ఎలా గుర్తుంచుకుంటాం అంటే లఘువులు గురువులు రావాలి. లఘువుల గురించి గురువుల గురించి ఛందస్సులు చెప్పాను, మీరు చూసే ఉంటారు. లేదంటే దయచేసి లఘువులు గురువులు ఏ విధంగా గుర్తించాలనేది చూడండి మిత్రులరా, చూసే ఉంటారు. లేకపోతే దయచేసి చూడండి. దయచేసి ఎందుకుంటామంటే అవేం రాకపోతే ఇవే మనకు అర్థం కావు. ఇప్పుడు తర్వాత పద్యంలో ఈ 8 గణాలు ఏ విధంగా గుర్తించాడు, మనం ఏ విధంగా గుర్తించాలి? ఈ గణాష్టకాలకి అంటే ఈ త్రయాక్షర గణాలకి మా త్రయాక్షర గణాలు మనం గుర్తించుకోవాలి. ఆయన చెప్పింది గణాష్టకము అని చెప్పాడు కాబట్టి ఆయన పద్ధతిలో మనం వెళ్ళిపోతాం. ఈ గణాష్టకాలకి చెప్పినటువంటి పద్యం ఒకసారి చూద్దామండి. చాలా చాలా ముఖ్యమైన పద్యం ఇది. దీని ప్రకారమే ఇలా వస్తాయని మనం గుర్తించుకోవాలి కూడా. గురు లఘువులోలి మూడేసి కూడిన మన ఆది మధ్యావసానంబులందు గురువు వంద భజసలు లఘువు అట్లొంద ఎరతలనగా అయ్యష్టగణములొప్పును ముకుంద. కాబట్టి ముకుంద అంటే మనకి మొకటమో లేదంటే సంబోధన వస్తూ ఉంటుంది. గురు లఘువులోలి, గురు లఘువులు ఓలి మూడేసి కూడిన, ఎన్నేసి? మూడేసి. గురువు లఘువు, గురువు లఘువులోలి మూడేసి కూడిన మ నా వరుసగా ఇచ్చాడు. ఇక్కడ వరుస గుర్తుంచుకోవాలి, ఇక్కడ కూడా గుర్తుంచుకోవాలి. గురు మా లఘువు నా. కాబట్టి గురు లఘువులోలి మూడేసి కూడిన అంటే గురువులు మూడు కూడితే, గురువులు మూడు కూడితే ఇది చెరిపేద్దాం. ఇది ఎలాగ మనం నేర్చుకున్నాం కాబట్టి ఈ బాణం గుర్తులు చెరిపేసి ఇక్కడ వేసేద్దాం ఈజీగా, ఎందుకంటే ఈ పద్యం దీని ప్రకారం వస్తుంది. గురు లఘువులు, ముందు గురువు తర్వాత లఘువు. గురువు ఏంటి? మా. ఎన్ని వేయమన్నాడు? మూడేసి. గురు లఘువులోలే మూడేసి కూడిన మా నా అన్నాడు. కాబట్టి ఇక్కడ చూసుకుంటే మా దానికి 3 గురువులు, నా అనేదానికి 3 లఘువులు, అంటే గురువులు 3, లఘువులు 3 వేసుకుంటే 3 గురువులతో ఉన్నది మా అవుతుంది. అతను చెప్పింది మా. 3 లఘువులతో ఉన్నది నా. కాబట్టి మగనము నగనము వచ్చింది. 2 వచ్చేసి ఆది మధ్య అవసానం. ఆది మధ్య అవసానం. అవసానం అంటే చివర, ఆది అంటే స్టార్టింగ్, మధ్య అంటే మనకు తెలుసు మిడిల్, అవసానం అంటే చివర. కాబట్టి ఆది మధ్య అవసానం. ఇది మనం లఘువులు వేసిన కానీ మామూలు అర్థమవడం కోసం వేసిన లఘువులు కాదు, ఇది గీతలు. ఆది మధ్య అవసానంబులందు గురువు అంటే గురువు ఇంపార్టెంట్. ఆది మధ్య అవసానము గురువు అంటే 3 పాయింట్లు ఉన్నాయి కదా. ఆది మధ్య అవసానంబులందు 3 ఇచ్చాడు ఇక్కడ, 1 2 3. కాబట్టి గురువు గురించి చెప్పాడు. కాబట్టి ఈ 3 చుక్కలు వేసుకుందాం. 3 చుక్కలు ఇక్కడ, 3 చుక్కలు, ఇది ఒకటి అయింది. 1 2 3, 1 2 3. ఆది మధ్య అవసానం, గురువు ఒకటే చెప్పాడు ఆయన. ఆది, రెండోది మధ్య, మూడవది అవసానం. మరి ఈ చుక్కలు ఏం చేసుకుంటాం? లఘువులు. ఇది కాబట్టి ఆది ఆది మధ్య అవసానం గురువు ఉండాలి. గురువు ఒకటే చెప్పాడు అనమాట. గురువు ఏమని చెప్పాడు? ఆదిలో ఉండాలి, మధ్యలో ఉండాలి, చివరిలో ఉండాలి, అంతే ఒకటే చెప్పాడు అంతే. మిగతా ఇవి చెప్పలేదు కాబట్టి లఘువులు అవి. ఆది మధ్య అవసానంబులందు గురువు, ఇది వేసుకుంటే భజసలు వస్తాయి. భజస, ఇది భ, ఇది జ, ఇది స. కాబట్టి భగనం ఏది? గురువు లఘువు లఘువు, జగనము లఘువు గురువు లఘువు, సగనము లఘువు లఘువు గురువు వచ్చేసాయి. కాబట్టి మనం ఇలాగే గుర్తుంచుకోవాలి. ఎలా గుర్తుంచుకోవాలి? ఆది గురువు భగనము, మధ్య గురువు జగనము, అంత్య గురువు సగనము. ఎలా గుర్తుంచుకో? అంత్యమంటే చివరి కదా, అవసానం అనే చివరే, అంత్యమనే చివరే. కాబట్టి ఆది గురువు, మధ్య గురువు, అంత్య గురువు, step by step, starting middle ending గురువు అనమాట. అందుకే గురువుకి ముందు గురువుతో స్టార్ట్ చేసాం కదా, గురువులతో అయిపోయిన తర్వాత అప్పుడు లఘువులతో స్టార్ట్ చేస్తాం. అందుకు ఎలా గుర్తుంచుకోవాలి? మన భజస ఎరత ఎలా గుర్తుంచుకుంటే మనం ఈజీగా గుర్తుంటాయి. ఆది మధ్య అవసానములందు గురువు అయిపోయింది. 3 గురువులు 3 లఘువులు, భగనము నగనం అయిపోయింది. ఇప్పుడు ఏమున్నాయి? య రా తా ఉంది. అంటే గురువుతో సంబంధించినటువంటి 3 స్టెప్పులు స్టెప్ బై స్టెప్ అయిపోయింది. ఒక స్టెప్, రెండో స్టెప్, మూడో స్టెప్ అయిపోయింది. ఇప్పుడు ఏది ఉంది? ఇది ఉంది. దాని గురించి ఏం చెప్పాడు చూద్దాం.
భజసలు. లఘువు అట్లందు అంటే లఘువు కూడా ఈ విధంగానే ఉండాలి. ఏ విధంగానూ మనం గురువు చెప్పుకున్న విధంగానే. అప్పుడు ఏం చేయాలి? అప్పుడు ఇవి మనం చేర్పేసుకుందాం. చేర్పేసుకుంటే చాలా ఈజీ అండి. దయచేసి సమయం వృధా అనుకోకండి, మనకు బాగా అర్థం అవ్వాలి కాబట్టి నిదానంగా ఆలకించండి. స్పీడ్ వద్దు, ఆ స్పీడే మనల్ని తినేస్తుంది. అర్థమైందైనా నిదానం చెప్పుకుంటే, నిదానంగా ఆలకించుకుంటే రెండోసారి రివిజను టైం లేకపోయినా పర్వాలేదు, మనకు గుర్తుంటాయి. ఒకసారి అనుకోకుండా అదృష్టం కొద్ది టైం ఉందంటే ఆ రివిజన్కి మరీ బాగా అర్థమైపోతుంది. గురువులు వేసుకున్నాం. లఘువులు కూడా ఆ విధంగా అన్నాడు. లఘువులు ఏ విధంగా అన్నాడు? ఆది మధ్య అవసానం, ఆది మధ్య అవసానం లఘువులు. మరి చుక్కలంటే అక్షరాలండి, మనం గుర్తుంచుకోవాలి. కాబట్టి లఘువులు ఒకటి చెప్పాడు, మరి మిగతా పాయింట్లు గురువు వేసుకోవాలి. గురువు అది ఆది మధ్య అవసానము. కాబట్టి ఆది లఘువు యగనం, మధ్య లఘువు రగనం, అంత్య లఘువు అంత్య లఘువు తగనం. కాబట్టి ఇతను చెప్పింది మనం ఇలా వేసుకుంటే చాలా ఈజీ. మన భజస గుర్తుంచుకోండి. అలా కాకుండా ఇతను మొదటి పద్యంలో భజన సమయరత, భజన సమయం రా తాత అని గుర్తుంచుకున్నా సరే అతను చెప్పింది ఈ వరుసలు చెప్పాడు. గురువు లఘువులు చెప్పేటప్పుడు మాత్రం ఈ వరుసలు చెప్పాడు. మనం ఎలాగే గుర్తుంచుకుంటే మూడు అక్షర గణాలు మొత్తం 8 చాలా ఈజీగా గుర్తుంటాయి. ఒకవేళ ఈ పద్యం కూడా రాలేదు, ఇది కూడా మనకు రావట్లేదు, ఇవి మాత్రం తెలియాలి. మన భజస ఎరత అది గుర్తుంచుకోవాలి. అది గుర్తు లేకపోతే కనీసము భజన సమయం రా తాత అది గుర్తుంచుకుని సరే ఈ 8 గణాలు అంటే త్రయాక్షర గణాలు 8 కూడా మనకు గుర్తుంటాయి. ఈ పేర్లు తెలిస్తే చాలు, లేదంటే అలా తెలిసిన చాలు, లేదంటే కనీసం పేర్లు తెలిసి ఎలాగా మనది ఉంది కదా చిన్నపిల్లలది, ఏది మాతా రాజ బాణ సలాగం ఇది వేసుకుందాం. ఇది చిన్నపిల్లలది, ఏది దీర్ఘం పోయినా సరే దీర్ఘం దేనికి వచ్చినా సరే పోతుంది. అలాగే జాగ్రత్తగా ఇదేని కంఠస్థం పెట్టుకోవాలి అనే అనేక రకాలు ఉన్నాయి మనకి గుర్తుంచుకోవడం కోసం. ఇప్పుడు లఘువులు గురువులు వచ్చి కాబట్టి చెప్పండి ఒకసారి మిత్రులరా. లఘువు గురువు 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 లఘువు గురువు లఘువు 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 గురువు. పిల్లలు ఎక్కువగా ఇక్కడ దీర్ఘం ఉంది కాబట్టి మనం గురువు వేస్తాం, దీర్ఘం లేకపోతే గురువు వేసేస్తాం. ఎందుకు? ఇక్కడ ఒత్తు అక్షరం ఉంది కాబట్టి కొంచెం కష్టంగా పలుకుతాం కాబట్టి అది గురువేమో అనుకొని పిల్లలు తప్పు చేస్తూ ఉంటారు. అది నాభి నుండి వస్తుంది అంతే, ఒకే సెకండ్లో వస్తుంది. ఒకే సెకండ్లో ఇది నార్మల్గా వస్తుంది, ఇది నాభి నుండి వస్తుంది. కాబట్టి మనం పిల్లలకి చెప్పలేదు, ఎక్కువగా తప్పులు చేస్తుంది ఇదే. అదే ఇక్కడ చూసుకుందాం. మరి ఇలా వేసుకున్నాం అది వచ్చింది లేదంటే మీరు ఇదివరకు చూస్తుంటారు, మళ్ళీ చూడని వాళ్ళ కోసం ఇది చెప్పడం జరుగుతుంది. చూస్తే స్కిప్ చేసేయండి కొంత, ఒక 3-5 సెకండ్లు 10 సెకండ్లు చూద్దాం. ఇప్పుడు ఇది మనకు వచ్చు, లేదంటే అదైనా మనకు వచ్చు. ఇవి రావడం కష్టం. ఇది వస్తే ఈజీ, మూడు గురువులు మూడు లఘువులు, step by step step by step ఇలాగ వేసుకుంటాం. అది రాలేదు, ఇది గుర్తుంది. ఏది రాలేదు, కనీసం అక్షరాలు గుర్తున్నాయి మనకు నచ్చినట్టు గజిబిజిగా, మొత్తానికి గుర్తున్నాయి, గజిబిజిగా గుర్తుంది. సరే, ఒక్కొక్క అక్షరం చూద్దాం. యగనం, లేదంటే ముందు మనకు రా గుర్తుంది. రా రా అనే దానికి ఏంటి? రా ఎక్కడుంది? ఇక్కడ ఉంది. ఇక్కడ నుంచి మనకు మూడే కావాలి కాబట్టి ఇక్కడి నుంచి లెక్కేసుకోవాలి. 1 2 3 అంటే గురువు లఘువు గురువు, సరిపోయింది కదండి. గురువు లఘువు గురువు వచ్చింది. ఆ తర్వాత మా గుర్తుంది, మనకి నచ్చినట్టు గుర్తుంది, ఎలా గుర్తుంది సరే మొత్తానికి ఆ అక్షరాలు వచ్చింది లేవా. మగనం మా, ఇక్కడ మా ఉంది కాబట్టి ఇక్కడ నుంచి స్టార్టింగ్ 1 2 3 అంటే 3 గురువులు, గురువు గురువు గురువు, అది సరిపోతుందిలే చూడండి. ఒకళ్ళు దీనికి దీనికి మ్యాచ్ అవ్వకపోతే తప్పుని అర్థం. మగనం 3 గురువులు, 3 గురువులు మగనం, సరిపోయింది, ఈజీ. అలాగే ప్రతి అక్షరం కూడా మరీ ఎంత వివరంగా చెప్పాల్సిన అవసరం లేదు, మీ అందరికీ తెలిసే ఉంటుంది, డిఎస్ వరకు వచ్చాం కాబట్టి. ఇది ఈ పద్యంలో గణాష్టకాలు ఏ విధంగా ఉంటాయి, లఘువు గురువులు, ఆది గురువు, మధ్య గురువు, అంత్య గురువు, ఆది లఘువు, మధ్య లఘువు, అంత్య లఘువు, 3 గురువులు 3 లఘువులు ఇలా ఉంటాయని చెప్పాడు. తర్వాత పద్యంలో ఆ అక్షరాలు ఏ విధంగా గుర్తించాలి, ఏ విధంగా వస్తుంది ఉదాహరణ అనమాట. వీటికే ఉదాహరణ ఇచ్చాడు ఆ పద్యం. ఒకసారి దయచేసి స్కిప్ చేయకండి, క్లారిటీగా ఆలోచించండి. ఇప్పుడు మనం చెప్పినటువంటి గణాష్టకాలు 8 గణాలకి ఏ విధంగా గురు లఘువులు మనం గుర్తుంచుకోవాలి అని ఉదాహరణ మనం చెప్పాడు, ఏ పదం ఎలా వస్తుందని. కాబట్టి అన్నిటికి మూల కారణము లఘువుని ఏ విధంగా గుర్తించాలి, గురువుని ఏ విధంగా గుర్తించాలి. ఆ వీడియో కనుక చూసామంటే అది మనకు వచ్చిందంటే ఏ అక్షరానికి ఏది వస్తుంది అనేది మిగతావన్నీ ఈజీ అనమాట. ఇంకా అసలు మొదలవ్వలేదు, తర్వాత మొదలవద్దు. ఇవన్నీ చాలా ముఖ్యమైనవే, దయచేసి స్కిప్ చేయకండి. అవకాశం ఉంటే మిత్రులకి షేర్ చేయండి, అవకాశం ఉంటే, లేదంటే వద్దు. చన్ మగనము శ్రీనాథ అనిన ముకుందాయనంగా యగనము. చూడండి ఒకసారి చదివిన తర్వాత మళ్ళీ చెప్తాం. చను మగనము శ్రీనాథ అనిన ముకుందాయనంగా యగనము రగనంబన ఒప్పు మాధవాయన వనరగ వైకుంఠ అనగా ఒకిద ఒగి తగనమొగన్ తగనమొగ. కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి పద్యాలు, ఎందుకంటే గజడి దెబ్బలు కచడి దెబ్బలుగా మనం చదువుకోవాలి ఒక్కో దగ్గర. చన్ మగనము, మగనాన్ని గురించి చెబుతున్నాడు. మగనము, మగనం ఏంటి ఇక్కడ? మగనానికి చెప్పాం కదా 3 గురువులు.
మగనానికి శ్రీనాథ అని ఉదాహరణ ఇచ్చాడు. ఏ పదం ఇచ్చాడు ఉదాహరణ? శ్రీనాథ. దీనికి దీర్ఘం ఉంది కాబట్టి దీర్ఘం ఉన్న అక్షరాలు గురువు, దీర్ఘం ఉన్న అక్షరం కాబట్టి గురువు, దీనికి దీర్ఘం ఉంది కాబట్టి గురువు. ఇది శ్రీనాథ, మగనము శ్రీనాథ అనిన ముకుంద అనంగా యగనము. ఇప్పుడు యగనానికి ఉదాహరణ ఇచ్చాడు. యా అనే గణానికి, యా అనే గణానికి చూసుకుంటే ఇప్పుడు మనకి ఏదండి, మూడు లఘువులు వేసాం. భగనము ముందు గురువుతో స్టార్టింగ్ కాదు చెప్పుకున్నాం కదా. కాబట్టి యగనం అంటే అంతే, ఆది మధ్య అవసానం చివర. ఇప్పుడు తగనము, తగనము, యగనము. యగనం ఏం రావాలి? లఘువు గురువు గురువు రావాలి. ఇక్కడ దానికి ఉదాహరణ ఏమిచ్చాడు? ముకుంద అనే పదం ఇచ్చాడు. ముకుంద, ముకుంద అంటే లఘువు. దీనికి సున్నా లేదు, విసర్గ లేదు, ఏం లేదు కాబట్టి లఘువు. సున్నా ఉంది కాబట్టి సున్నా కోటతో కూడినటువంటి అక్షరాలు గురువు, దీర్ఘంతో ఉన్నటువంటి అక్షరం కాబట్టి గురువు. లఘువు గురువు గురువు. ఇది యగనానికి ఉదాహరణ ఇచ్చాడు. శ్రీనాథ మగనానికి, ముకుంద అనే పదము యగనానికి ఉదాహరణ ఇచ్చాడు. కాబట్టి అనంగా యగనము ఎక్కడికి అయిపోయింది. రగనం, రగనానికి ఉదాహరణ ఇప్పుడు ఇస్తున్నాడు. రగనానికి ఉదాహరణ, రగనానికి ఉదాహరణ ఏమిటి? మాధవ. ఇక్కడ రగనం ఏది వచ్చింది? గురువు లఘువు గురువు. మాధవ దీర్ఘము లఘువు దీర్ఘం ఉంది కాబట్టి గురువు, గురువు లఘువు గురువు. మాధవ అనే పదానికి ఏది? రగనానికి, రగనాని పదానికి మాధవ అని ఇచ్చే ఉదాహరణ. రగనంబన ఒప్పు మాధవ, ఇది రగనం. ఒనరగా వైకుంఠ అనగా ఒకి తగనము, తగనము, తగనం, త అనే గణము, తగనము. తగనం అనే త అనే గణానికి ఏ ఉదాహరణ ఇచ్చాడు? వైకుంఠ. వైకుంఠ అనే పదం ఇచ్చాడు. వైకుంఠ అంటే తగనం చూసుకోండి, గురువు గురువు లఘు. కాబట్టి వై ఐత్వం ఉంది కాబట్టి చూడండి, ఐత్వము ఔత్వము ఉన్న అక్షరాలు అంటే ఐత్వంతో ఉన్నటువంటి గుణంతం, అలాగే ఔత్వంతో ఉన్న గుణం, ఈ గుణంతాలు ఉన్నటువంటి అక్షరాలు సున్నా, విసర్గ, పుల్లక్షరము ఏ విధంగా అయితే గురువులు అవుతాయో ఇవి కూడా అలాగే గురువు అవుతాయి. కాబట్టి వై ఉంది కాబట్టి ఈ అక్షరము గురువు. చాలామంది పిల్లలు ఇది కూడా తప్పు చేస్తున్నారు, ఎందుకంటే ఇది ఒత్తు అనేసుకొని పక్కన అక్షరాన్ని గురువు పెట్టేస్తున్నారు. కానీ ఇది గుణింతము ఐత్వం కాబట్టి ఐత్వం ఔత్వం ఏ అక్షరానికి ఆ అక్షరానికే గురువులు వస్తాయి, సున్నాలాగా. ఇక్కడ కూడా సున్నా ఉంది కాబట్టి గురువు. వైకుంఠ కాబట్టి తగనం వచ్చింది లేదా? తగనం వచ్చింది. కాబట్టి ఇక్కడ ఏమి ఇచ్చాడు మన ఈ పద్యంలోని? మగనం ఇచ్చాడు, యగనానికి ఉదాహరణ ఇచ్చాడు ఒకటి, అంటే ఇక్కడ టిక్ పెడదాం. మగనం ఇచ్చేశాడు, యగనానికి ఉదాహరణ ఇచ్చాడు, రగనానికి ఉదాహరణ ఇచ్చాడు, అలాగే వైకుంఠ తగనానికి ఉదాహరణ ఇచ్చాడు. 1 2 3 4 ఉదాహరణలు ఇచ్చాడు. ఒక పద్యంలో 4 ఉదాహరణలు ఇచ్చాడు, ఇంకో పద్యంలో 4 ఉన్నాయి. వీటికి ఉదాహరణ ఏ విధంగా ఇచ్చాడో ఒకసారి చూద్దాం. అంటే మీకు అర్థమై ఉంటుంది. అంటే 3 గురువులతో ఉన్నదానికి ఇచ్చాడు, ఆ తర్వాత లఘువు ఆధారంగా ఉదాహరణ ఇచ్చాడు. చూసుకున్నారా? వరుసగా మనం అనుకున్న మన భజ చేత చెప్పడం చెప్పడు, కానీ ఉదాహరణ మాత్రము మగనానికి ఇచ్చాడు, దానికి లింకప్గా ఉన్నటువంటి ఇవ్వకుండా మగనానికి ఇచ్చాడు, య రా తా ఇచ్చాడు. ఆ తర్వాత నగనానికి ఇస్తాడు, దీనికి బాధ్యత అనేవి ఇస్తాడు అనమాట. కాబట్టి రెండో పద్యం చూద్దాం. ఇప్పుడు ఈ పద్యంలో మిగతా 4 ఉండిపోయాయి కదా, దానికి ఉదాహరణ చెబుతున్నాడు. భగనమగు, ఏ గణము? భగనము గురించి చెప్తున్నాడు. భగనం గురించి చెప్తున్నాడు ఇందులో. ఇది భగనమగు విష్ణుడనగా, విష్ణుడు ఒకసారి చూడండి, విష్ణుడు అనగా విష్ణుడు. కాబట్టి ఈ పదము విష్ణుడు ప్లస్ అనగా ఇంత కల్పించేసుడు. ఒకవేళ మనం గదిలో పడిపోయేటప్పుడు ఈ పదం విరుపు తెలియకపోతే మనం ఇబ్బంది పడతాం. అందువలన విడిగా రాసుకోవడం మంచిది. విష్ణుడు అనగా, కాబట్టి సంయుక్తాక్షరానికి ముందున్న అక్షరం గురువు అవుతుంది కాబట్టి ఈ అక్షరం గురువు, ఈ అక్షరము లఘువే అవుతుంది, ఈ అక్షరము లఘువు అవుతుంది. కాబట్టి భగనము, భగనానికి ఉదాహరణ విష్ణుడు అనేది ఇచ్చాడు. కాబట్టి గురువు లఘువు లఘువే కదా భగనం, కాబట్టి ఇది అయిపోయింది. సగణితముగా జగనమగు మురారి, జగనం గురించి ఇచ్చాడు. జగనము, జగనం ఏది చూడండి, లఘువు గురువు లఘువు, దానికి ఉదాహరణ ఏమి ఇచ్చాడు? మురారి అని ఇచ్చాడు. ఇది ఒక చూద్దాం, దానికి రాసాం కదా, గురువు లఘువు లఘువు, మురారి లఘువు గురువు లఘువు. కాబట్టి జగనము లఘువు గురువు లఘువు సరిపోయింది కదా. మురారి అంటే జగనమగు మురారి అంటే ఎలా వస్తాయని మనకు ఉదాహరణగా ఇచ్చాడు పదాలు. అంటే గణాల ముందు చెప్పడం, గణాలకి ఏ విధంగా లఘువులు గురువులు గుర్తించాలని మనకు ఉదాహరణ ఇచ్చాడు. అంతే, మనకు తెలిసే ఉంటుంది, తెలియకపోయినా సరే మనం చూడాల్సింది ఈ పద్యాలు, ఎందుకంటే ఏ పద్యం ఎలాగిస్తారో చెప్పలేం కదా. కాబట్టి ప్రతిదీ కూడా జాగ్రత్తగా ఎంత బాగా తెలిసినా సరే చూడాల్సిందే. మురారి అనంగా నగనము, నా అనే గణానికి ఇప్పుడు ఉదాహరణ చెబుతున్నాడు. భగనం అయిపోయింది, జగనం అయిపోయింది, నగనం చెబుతున్నాడు. నగనం ఏంటి మనకు తెలుసు కదా, 3 లఘువులు. కాబట్టి విభుడని పలికిన, అప్పుడు ఇక్కడ మనం గదివి పడతాం తెలియకపోతే. కాబట్టి కొంచెం దూరంగా విభుడు ప్లస్ అని ఈ పదం మనం తీసుకోవాలి అని మనం ఎందుకు తీసుకుంటాం తెలుసుకుంటాం కదా, ఎందుకంటే పదాలు కలిసి ఉంటుంది. విభుడు ప్లస్ అని అనేది కలపం వదిలేస్తాం, విభుడు అనే పదం. దీనికి లఘువు లఘువు లఘువే వస్తుంది అంతే. ఇది ఒత్తు అక్షరం మనకి సంబంధం లేదు. కాబట్టి నగరం సరిపోయింది. విభుడు అని నా అంటే లఘువు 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 అంతే. నగరానికి విభుడు అని పలికిన సగనము, ఇంకా మిగిలిపోయింది ఏంటి? ఇది అయిపోయింది, ఇది అయిపోయింది, సగనం ఒకటే మిగిలింది. సగనము, సగనము వరదాయనంగా సత్కృతులందున్. ఇక్కడ అన్ని కృతుల్లో కూడా ఈ విధంగా మనం గుర్తుంచుకోవాలి అని చెప్తున్నాను అనమాట. అన్ని రచనలు అన్ని పద్యాలు కూడా వరద అనంగా సగనము వరద, వరద ప్లస్ అనంగా వరద అనంగా. కాబట్టి మనకి పదాలు విడదీసుకునేవి సింపుల్గా ఉన్నది వరద, లఘు లఘు గురుతు వరద అనంగా. కాబట్టి ఏది సరిపోయింది చూడండి, సగనము లఘు లఘు గురువు సరిపోయింది. కాబట్టి వరదాయనంగా ఇలాగా లఘువులు ఇచ్చాడు. ఇది గణాష్టకాలకి ఆ గణాష్టకాలు ఎలా ఉంటాయి చెప్పాడు, మనం ఏ విధంగా గుర్తించుకోవాలి చెప్పుకున్నాం. అలాగే మన స్థాయిలో ఏ విధంగా గుర్తించుకోవాలి, అనంత మధ్య స్థాయిలో ఏ విధంగా ఇచ్చాడు, మళ్ళీ మన స్థాయిలో మన భజ చేరత అని దానికి ఎలా చెప్పాడు, దానికి ఉదాహరణ చెప్పాడు. మళ్ళీ ఆ పదాలకి ఆ పద్యాలు ఇచ్చి పదాలను ఏ విధంగా గురువులు గుర్తించడము మా చెప్పాడు. మాతో చెప్పి అంటే మూడు గురువులు మగనము అయితే ఆది గురువు, మధ్య గురువు, అంత్య గురువు ఇవ్వకుండా మాతో అంటే మొదటి పద్యము మా అనే గణంకి ఇచ్చాడు. అలాగే అదే పద్యములో ఆది లఘు, మధ్య లఘు, అంత్య లఘుకి ఇచ్చాడు. తర్వాత పద్యము నా అనే గణానికి ఉదాహరణ ఇచ్చాడు, దానికి ఆది గురువు, మధ్య గురువు, అంత్య గురువు దానికి ఉదాహరణ ఇచ్చాడు. కాబట్టి మనం అనుకున్నట్లుగా మూడు గురువులు, ఆది గురువు, మధ్య గురువు, అంత్య గురువు అలాగే ఇవ్వలే. అలాగే మూడు లఘువులు, ఆది లఘువు, మధ్య లఘువు, అంత్య లఘువు అలాగే ఇవ్వలేదు. దానికి ఆపోజిట్గా ఉదాహరణలు అనేది ఇచ్చాడు. దయచేసి అర్థమైంది లేదా కామెంట్ చేయండి. ఎందుకంటే మీకు అర్థమవకపోతే చెప్పి నాకు వ్యర్థం. ఎందుకంటే ప్రతిదీ ఒక పైస కూడా నాకు రాదు. ఈ మార్కర్లు, ఈ బోర్డులు ఇవన్నీ నా సొంతంగా డబ్బులు పెట్టుకొని చెప్పుకున్నాను. యూట్యూబ్లో డబ్బులు వస్తాయంటే యూట్యూబ్లోనే వీడియోలు చేస్తారు అందరూ కూడా, యాప్స్ అనేవి ఏమి పెట్టరు. దయచేసి మళ్ళాంటి వాళ్ళ కోసం ఇవన్నీ వీడియోలు దయచేసి మిత్రులారా కొంచెం సహాయం చేయండి, అవకాశం ఉంటే షేర్ చేయండి. కొంచెం ఎక్కువగా మన సబ్స్క్రైబర్స్ పెరిగితే నాకు కొంచెం ఉత్సాహంగా ఉంటుంది. చెప్తాను కదా, డబ్బులు అయితే రావు, దానికోసం ఒక వీడియో చేస్తాను మీకు. మా ఛానల్ సబ్స్క్రైబ్ ఇది మానిటైజేషన్ అయిపోయి 1 year అయిపోతుంది. అయితే ఎన్ని డబ్బులు వచ్చాయి అనేది కూడా మీకు ప్రత్యేకంగా ఒక వీడియో చేసి ఒక అవగాహన అంటూ కల్పిస్తాను. ఇప్పటివరకు మన ఛానల్ ఫాలో అవుతున్నందుకు నా మీద నమ్మకంతో ఈ క్లాసులు అనేది ఆలకిస్తున్నందుకు మరిన్ని వీడియోలు అద్భుతంగా అద్భుతంగా ఇంకా మంచి కంటెంట్ చెప్తాను. వీలు చూస్తున్న దయచేసి మన ఛానల్ ఫాలో అవుతుండండి. ఇక తర్వాత వీడియో చాలా చాలా ముఖ్యమైనది, మిస్ అవ్వకండి. వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఆన్ చేసుకుని ఉంటారు. బెల్ ఆన్ చేయకపోతే నోటిఫికేషన్ రాదు, బెల్ ఆన్ చేసుకోండి. ఇక మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. జై హింద్.